ఏదైనా నీ తర్వాతే అనిపిస్తుంది ఇలా అంటూ రెండు ఇంట్రెస్టింగ్ పోస్టులని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. అయితే కావ్యశ్రీ నిఖిల్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే రీసెంట్గా కావ్యశ్రీ అయితే కొన్ని పోస్టులను షేర్ చేయడం జరిగింది. అదేవిధంగా నిఖిల్ కూడా కొన్ని పోస్టులను షేర్ చేయడం జరిగింది. కావ్యశ్రీ వచ్చేసి రీసెంట్గా మెరూన్ కలర్ అవుట్ఫిట్లో ఒక పోస్ట్ని షేర్ చేశారు. అంతేకాకుండా తన బ్యూటిఫుల్ స్మైల్స్తో గ్రీన్ కలర్ అవుట్ఫిట్లో కూడా ఒక పోస్ట్ని షేర్ చేశారు. అయితే రీసెంట్గా షేర్ చేసిన రెండు పోస్టులు వచ్చేసి కావ్యశ్రీ వైట్ శారీలో కూడా కొన్ని పోస్టులను షేర్ చేశారు కావ్యశ్రీ. దీనికి వచ్చేసి అందంగా ఉండు అద్భుతంగా ఉండు అని టైటిల్ని కూడా జత చేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఎల్లో అవుట్ఫిట్కి వచ్చేసి ఏదైనా నీ తర్వాతే అనిపిస్తుంది ఇలా అంటూ ఒక సాంగ్ని అయితే కావ్యశ్రీ యాడ్ చేసుకుంటూ రావడం. అంతేకాకుండా కావ్యశ్రీ వచ్చేసి ఉమెన్ ఎంపవరింగ్ ఉమెన్ ఏ మూమెంట్ అని సోనియా ఆకులతో కలిసి ఒక పోస్ట్ని షేర్ చేశారు. ఏది ఏమైనప్పటికీ నిఖిల్ కావ్య మళ్ళీ కంబ్యాక్ ఇస్తే బాగుంటుంది, ఈ జంటను మళ్ళీ స్టేజ్ పైన కలిసి చూస్తే బాగుంటుంది, ఒకటైపోతే బాగుంటుందని ఫ్యాన్స్ అయితే కామెంట్లు తెలియజేస్తూ ఉన్నారు.